ఇప్పుడు నేను ఇంతకుముందే చెప్పిన, నేను ఇక్కడ అధికారంలో ఉన్నా కాబట్టి నేను చట్టం ఏం చెప్తుందో చెప్పడానికి మీ అందరికీ అవగాహన కార్యక్రమం గురించి పిలిచాను.
సార్ సార్ సార్
ఇప్పుడు ఈరోజు మీరు స్వేచ్ఛగా మీ యొక్క ఉద్దేశాలు బయట పెట్టచ్చు, కానీ అది చట్టబద్ధంగా ఉన్నదా లేదా అనేది మేము చెప్తాం. అంతేగాని వ్యక్తిగతంగా ఇప్పుడు నేను పిలిచిందే అవగాహన కార్యక్రమానికి, మిమ్మల్ని నేను టార్గెట్ చేసి ఏం చేస్తా?
లేదు సార్, అట్లని కాదు సార్.
ఇప్పుడు కృష్ణ రకరకాలు అంటున్నాడు, నేను రకరకాల ఉదాహరణలు చెప్తున్నా, ఈయన చెప్పిండు, ఆయన చెప్పిండు.
అయితే సార్ మీరందరూ మీ ఉద్దేశాలు చెప్పండి అనే ఉద్దేశంతో కృష్ణ పైకి వచ్చింది. పైకి వచ్చినప్పుడే అన్న ఏం మాట్లాడుతున్నా కూడా మీరు తిరస్కరించేసి డైరెక్ట్ మీ వాదన.
ఎప్పుడు అనుకో, కేవలం మీ భద్రత, ఆరోగ్యము, మీ సంరక్షణ, మీ సంక్షేమం ఇవే ఆలోచన చేస్తారు. ఇప్పుడు మేము మొన్న మా ఎస్ఐలందరికీ చెప్పడం జరిగింది, చెరువులలో దిగి వలలకు చుట్టుకొని చనిపోతున్నారు కొంతమంది, దాదాపు 10 మంది దాకా చనిపోయారు. వెంటనే ప్రతి ఎస్ఐకి చెప్పడం, టామ్ టామ్ వేయించండి, వట్టిగా ప్రాణాలు పోతాయి అని చెప్పారు. ఆ రోజు రాత్రి గాలివాన వచ్చింది, వెంటనే ఎస్ఐకి చెప్పిన గాలివాన వస్తుంది, వాట్సాప్ గ్రూపులలో వెంటనే పెట్టండి, ఎవరు కూడా రైతులు పొలంలో కంచె మీద కానీ చెట్ల కింద కానీ ఉండొద్దు, ఇంటికి వచ్చి తొందరగా రెస్ట్ తీసుకోమని చెప్పండి, పిడుగులు పడే అవకాశం ఉందని చెప్పి. ఇవన్నీ మేము ఎందుకు ఆలోచన చేస్తున్నాం? కేవలం మీ యొక్క, నేను అదే చెప్తున్నా, ఫస్ట్ అదే చెప్పినా, మాకు మీ పట్ల అవ్యాజమైన ప్రేమ ఉంటుంది. మీ నుండి ఏం ఎక్స్పెక్ట్ చేసి ప్రేమించాం మేము. పోలీస్ వ్యవస్థ కాకి కఠినంగా కనబడచ్చు, కానీ మా అంతరాత్మ ఏం చెప్తుంది, ప్రతి ఒక్కరూ భద్రంగా ఇంటికి పోవాలని కోరుకుంటారు. మొన్న మన ఫంక్షన్ అయింది ఏంటి, అంబేద్కర్ జయంతి కాదు, ఇంకొకటి ఏదో హనుమాన్ జయంతి అయింది. హనుమాన్ జయంతి నాడు మాకు పైన ఏం ఇన్స్ట్రక్షన్ తెలుసా? చిట్ట చివరి వ్యక్తి కూడా ఇంటికి ప్రాపర్గా రీచ్ అయ్యేటట్టుగా చూడండి, పోయేటప్పుడు కూడా ఎలాంటి ఇబ్బందులు కలగద్దు అని చెప్తారు మా ఆఫీసర్స్ చెప్తారు. అదే నేను మళ్ళీ మా ఆఫీసర్కి చెప్తా, మీరు జాగ్రత్తగా చూసుకోండి, పోయేటప్పుడు ఖచ్చితంగా పెట్టండి. తర్వాత విగ్రహ